హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీగా, చీజీ చీజీగా గార్లిక్ బ్రెడ్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఈవినింగ్ అయ్యేసరికి అబ్బాయి ఏదో ఒక స్నాక్ తినాలి అనిపిస్తుంది కదా, ఇదైతే మస్ట్ అండ్ should try చేయండి. కింద క్రిస్పీగా పైన చీజీగా భలేగా ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. ముందుగా అయితే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా గార్లిక్ పేస్ట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి అనేవి కాస్త ఎక్కువే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించుకున్న వెల్లుల్లిని ఇందులోకి వేసేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలానే బటరు, చీజ్ కూడా వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, కొద్దిగా మన పిజ్జా పైన వేసుకుంటాం కదా ఫ్లేక్స్, ఆర్గానిక్ ఫ్లేక్స్ వేసేసుకొని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బ్రెడ్ని తీసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా గార్లిక్ పేస్ట్ని ఈ విధంగా నైఫ్తో అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా మొత్తం ఈవెన్గా పైన అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన చీజ్, అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇక్కడ కావాలంటే మీరు ఇంకా వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ చీజు అలానే గార్లిక్ పేస్ట్తో మాత్రమే చేస్తున్నాను. మీరు కావాలంటే వెజిటబుల్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. పైన పిజ్జా లాగా కూడా ఉంటుంది కొద్దిగా టేస్ట్. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం పిజ్జా ఆర్గానిక్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అది వేసేసుకోవాలి. అలానే కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఇక్కడ బటర్ వేసుకుంటున్నాను. బటర్ వద్దనుకున్న వాళ్ళు లైట్గా గీ కానీ ఆయిల్ కానీ వేసుకోండి. కాకపోతే బటర్ వేస్తే మరింత కమ్మగా అయితే ఉంటుంది. బటర్ అనేది కాస్త మెల్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బ్రెడ్ స్లైస్ అనేది ఇక్కడ ప్లేస్ చేసేయాలి. తర్వాత ఇందులోనే ఒక గ్లాసు వాటర్ కూడా ఉంచుకొని లిడ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మాడకుండా ఆవిరి వస్తుంది కదా, బాగా క్రిస్పీగా కూడా ఫ్రై అవుతుంది బ్రెడ్ అనేది. చూడండి, ఇక్కడ బ్రెడ్ అయితే మాత్రం కింద మరింత క్రిస్పీగా పైన చీజీగా భలేగా ఉంటుంది. తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ బటరు వేసుకొని ఈ విధంగా అయితే మరొక బ్రెడ్ పీస్ని కూడా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవడమే. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. మరీ పిల్లలు అయితే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నచ్చుతుంది. క్రిస్పీనెస్ అనేది మీకు ఇక్కడ ఆల్రెడీ నేను చూపించాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. చీజీగా కూడా భలేగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే. ఈవినింగ్ పిల్లలు అడగంగానే ఈ విధంగా చేసి పెట్టారంటే అస్సలు వదలకుండా మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.